హాయ్ అండి. పంతులు గారి ఇంట్లో అరటికాయ కొదవా అండి? అస్తమానం వేపుడు, బజ్జీలు ఇదేనా? ఒక్కసారి ఈ విధంగా కూర ట్రై చేసి చూద్దామని చెప్పి ఒకసారి చేశాను. మా వారికి పిల్లలకి తెగ నచ్చేసింది. వేపుడు చేస్తే అస్సలు తినరు. అదే ఈ విధంగా కూర చేసి పెడితే లొట్టలు వేసుకుంటూ తినేస్తున్నారండి. మీకు కూడా నచ్చొచ్చు, చూసేసేయండి. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు ఒకదాని తర్వాత ఒకటిగా వేయించుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి అది కాస్త వేగిన తర్వాత కట్ చేసిన అరటికాయ ముక్కలు, కడిగేసిన శనగపప్పు వేసి ఒకసారి బాగా కలిపేసేసుకొని తగినన్ని టమాటా ముక్కలు కూడా వేసి ఇవన్నీ కూడా ఒక 2 నిమిషాలు వేయించుకొని రుచికి సరిపోయేంత ఉప్పు, పసుపు, కారము, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని 2-3 విజిల్స్ రానిచ్చి ప్రెషర్ దిగిన తర్వాత కొంచెం గరిటెతోటి కొద్దిగా మెదపాలండి అరటికాయ ముక్కల్ని. తర్వాత ఇందులో కొంచెం నీళ్లు పోసి ఒక 2 నిమిషాలు ఉడికిచ్చేసామంటే ఎంతో టేస్టీగా కూర రెడీ అయిపోతుంది. రైస్లోకి, రోటీ, చపాతీ ఎందులోకైనా సరే చాలా బాగుంటుందండి. Bye bye.